శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. మనకి ఆదికావ్యం రామాయణం. శ్రీరామాయణం రామచంద్రమూర్తి యొక్క కథనంతటినీ కూడా వివరిస్తుంది. రాముని యొక్క నడక శ్రీరామాయణం. మిగిలిన అవతారాలకి రామావతారానికి ఒక ప్రధానమైనటువంటి భేదం ఉంటుంది. మిగిలిన అవతారాలలో ఏదైనా ఒక విష్ణువాలయాన్ని చూసినప్పుడు లోపల ఉన్నటువంటి అవతారమూర్తి ఎవరు అన్నది ఒకవేళ మనం గుర్తుపట్టలేకపోయినా దానిని విష్ణువాలయము అని పిలుస్తాం. ఒక వామనమూర్తి దేవాలయం ఉందనుకోండి, అది వామనమూర్తి దేవాలయము అని మనం గుర్తుపట్టలేకపోవచ్చు. ఉన్నది కాంచీపురంలో వామనమూర్తికి దేవాలయం ఉంది. అలా ఒకవేళ మనం లోపలికి వెళ్ళే పర్యంతము లోపల ఉన్నటువంటి మూర్తి ఎవరు అన్నది గుర్తుపట్టలేకపోతే విష్ణువాలయము అని పిలిచేస్తాం. అలాగే విష్ణుశక్తి అయినటువంటి అమ్మవారు ఎవరుంటుందో ఆవిడ్ని లక్ష్మీదేవి అని పిలుస్తాం. కానీ ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమే అయినటువంటి రామాలయం కనపడింది అనుకోండి, విష్ణువాలయము అని పిలవం, రామాలయము అనే పిలుస్తాం. మహాలక్ష్మి ఆలయము అని పిలవం సీతమ్మ ఆలయాన్ని. సీతామహాలక్ష్మి అంటామేమో కానీ సీతమ్మ ఆలయము అంటాం. లక్ష్మి అన్న శబ్దంతో కన్నా సీతమ్మ అన్న శబ్దంతో పిలవడానికి ఇష్టపడతారు. అమ్మ అని కూడా ఊరుకోరు, సీతమ్మ తల్లి అంటారు. రెండు మాటలు ఆ అమ్మ శబ్దం ప్రయోగించడంలో ఉండేటటువంటి ప్రేమ అటువంటిది. శ్రీరమ సీతగాగ నిజసేవక బృందము వీరవైష్ణవాచార జనంబుగాగ విరజానది గౌతమిగాగ వికుంఠమున్నారయ భద్రశైల శిఖరగ్రముగాగ వసించు చేతనోద్ధారకుడైన విష్ణుడవు దాశరథి కరుణాపయోనిధి అంటాడు గోపరాజు గారు. శ్రీరమ సీతగాగ సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి నిత్యానపాయని కనుక ఎప్పుడెప్పుడు శ్రీ మహావిష్ణువు ధర్మ సంస్థాపనార్థం అవతార స్వీకారం చేసి భూమి మీదకు వచ్చినా ఆయనని విడిచిపెట్టకుండా వచ్చేటటువంటి లక్షణము కలిగినటువంటి తల్లి కాబట్టి ఆమె సీతమ్మగా వచ్చింది. ఒకనాడు ఆయన కృష్ణ భగవానుడుగా వస్తే ఆమె రుక్మిణీదేవిగా వచ్చింది. అనఘ ఆదిలక్ష్మి అయిన రుక్మిణితోడ క్రీడ సల్పుచున్న కృష్ణు చూచి పట్టణంబులోని ప్రజలుల్లసిల్లిరి ప్రీతులగుచు ముక్త భీతులగుచు అంటారు పోతన గారు భాగవతంలో.
అనఘ ఆదిలక్ష్మి అయిన రుక్మిణితోడా. ఆ శ్రీ మహాలక్ష్మియే రుక్మిణీదేవిగా వచ్చింది ఒకనాడు. ఆ తల్లియే సీతామహాలక్ష్మి సీతమ్మగా వచ్చింది. అయినా లక్ష్మీదేవి ఆలయం అనం, సీతమ్మ ఆలయం అంటాం. ఎందుచేత అలా అంటాము అంటే నరుడి యొక్క జీవితానికి అంత దగ్గరగా పెనవేసుకుపోయినటువంటి అవతారం రామావతారం. రాముడు కేవలం ఒక నరుడిగా ప్రవర్తించాడు తప్ప ఎక్కడా కూడా అసలు తన అవతారము యొక్క వైశిష్ట్యాన్ని కానీ, తాను సాక్షాత్తు శ్రీ మహావిష్ణువులని కానీ శ్రీరామాయణంలో ప్రకటనం చెయ్యలేదు. అందుకే ఒకానొక సమయంలో గరుత్మంతుడే వచ్చినా ఆయన కూడా మన ఇద్దరి అనుబంధమేమో స్వామి నీకు తెలుస్తుంది అని వెళ్ళిపోయాడు తప్ప నువ్వు విష్ణువు, నేను నీ వాహనమైనటువంటి గరుత్మంతుణ్ణి అన్న మాట వాడలేదు. ఆయనకి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి సంబోధన దాశరథి అని పిలిస్తే సంతోషిస్తాడు. దశరథ మహారాజు యొక్క కుమారుడా అంటే ఆనందపడతాడు. అంటే కోరి కోరి ఒక నరుడిగా వచ్చాడు. అందుకే వాల్మీకి మహర్షి నారద మహర్షిని అడిగినప్పుడు కూడా భగవంతుని యొక్క అవతారము ఇప్పుడు ఏది నడుస్తోంది, ఏ లక్షణములతో కూడుకున్నటువంటి అవతారమై ఉన్నది, అది పూర్ణావతారమా, కళావతారమా, అంశావతారమా, ఇటువంటి ప్రశ్న వేయలేదు. ఈ కాలమునందు ఈ దేశములో 16 గుణములు పరిపూర్ణముగా కలిగినటువంటి మానవుడెవరున్నాడు అని అడిగాడు. కోన్వస్మిన్ సంప్రదంలోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చ కోయుక్తః సర్వభూతేషు కోహితః విద్వాన్ కః కః సమర్థశ్చ కశ్చైక ప్రియదర్శనః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో ననసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే అంటాడు. 16 గుణములు చెప్పి ఈ 16 గుణములు పరిపూర్ణముగా కలిగినటువంటి నరుడు ఈ కాలమునందు ఈ దేశమునందు ఎవరున్నాడో నాకు ఆయన గురించి తెలియచేయవలసింది అని వాల్మీకి మహర్షి నారదుణ్ణి ప్రశ్న చేసినప్పుడు జవాబుగా నారదుడు చెప్పినటువంటి సంక్షేప రామాయణాన్ని ఆధారం చేసుకుని తరువాతి కాలంలో బ్రహ్మగారిచ్చినటువంటి వరం చేత 24,000 శ్లోకాలతో శ్రీరామాయణాన్ని రచించి లోకానికి అందించాడు మహానుభావుడు వాల్మీకి మహర్షి. అందుకే సాధారణంగా ఎక్కడ ఎవరు ప్రవచనం చేసినా సూర్యచంద్రుల వంటి వారు వాంగ్మయానికి వ్యాసుడు, వాల్మీకి వాళ్ళిద్దరికీ నమస్కరించి ప్రవచనం చేస్తారు. కారణమేమి అంటే చంద్రవంశాన్నంతటినీ కూడా వర్ణించాడు వ్యాస భగవానుడు. సూర్యవంశమైనటువంటి రామచంద్రమూర్తి యొక్క కథనంతటినీ చెప్పాడు వాల్మీకి మహర్షి. సూర్యుడు ప్రకాశించినటువంటి పగలు, చంద్రుడు ప్రకాశించినటువంటి రాత్రి కలిపి ఒక రోజైనట్టే వ్యాస వాల్మీకి మహర్షులిద్దరూ కూడా ప్రతిపాదించినటువంటి రామాయణ భారత భాగవతములు మనకి వేదసారములై మన జీవితానికి ధర్మాన్ని నేర్పి, ప్రస్థానాన్ని నేర్పి భగవంతుణ్ణి చేరుకోవడానికి మార్గాన్ని సుగమం చేస్తాయి.
అందుకే వ్యాస మహర్షికి వాల్మీకి మహర్షికి నమస్కరించి ప్రవచనాన్ని ప్రారంభం చేస్తూ ఉంటారు. అటువంటి వాల్మీకి మహర్షి చేత ఇవ్వబడినటువంటి రామాయణం సాక్షాత్తుగా వేదోపబృంహణం. వేదమే శ్రీరామాయణ కావ్యంగా నడిచింది. వేదము ఏ పరమేశ్వరుడి గురించి ప్రతిపాదన చేస్తుందో ఆ పరమేశ్వరుడు పరిపూర్ణమైనటువంటి నరుడిగా ఈ లోకంలో నడిచాడు. నడిచి నరులకి అంత దగ్గరయ్యాడు. అంత దగ్గరై అందరూ కూడా ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని ఎలా జీవించవచ్చో, తద్వారా ధర్మపథంలో ప్రయాణించి పురుషోత్తముడుగా ఎలా జీవితాన్ని మలుచుకోవచ్చో నేర్పినటువంటి పరమాద్భుతమైనటువంటి అవతారం శ్రీరామావతారం. శ్రీరామాయణ కావ్యం పర్వతములు ఎంతకాలం ఉంటాయో, నదులు ఎంతకాలం ఉంటాయో, భూమి ఎంతకాలం ఉంటుందో అంతకాలం ఉంటుంది అని. ఎందుచేత శ్రీరామాయణము కాలమునందు అలా నిలబడి ఉండాలి అంటే, రామాయణము ఎంత కాలము నిలబడుతుందో, రామాయణము ఎంత కాలము ప్రవచనము చెయ్యబడుతుందో, ఎంతకాలము రామాయణాన్ని ప్రజలు చదువుకుని ఆదరిస్తారో అంతకాలము లోకమునందు ధర్మము నిలబడుతుంది. ధర్మం అనేటటువంటి మాట లేనినాడు ఇంకా మనిషి జీవితానికి అభ్యున్నతి అన్న మాట అన్వయమవదు. ఆ ధర్మాన్ని నేర్పగలిగినటువంటి కావ్యం శ్రీరామాయణం. అందుకే మీరు రామాయణంలో ఏ ఘట్టాన్నైనా పరిశీలించి చూడండి, అందులోంచి మనిషి చేయవలసినటువంటి సాధనకి సంబంధించిన విషయాలు ప్రతిపాదింపబడి ఉంటాయి. సాధన అన్న మాట ఒక్క మనుష్యునికి అన్వయం అవుతుంది తప్ప 84 లక్షల జీవరాశులలో మరి ఏ ఇతర ప్రాణికి అన్వయమవదు. ఎందుచేత అంటే ధర్మ మార్గాన్ని పట్టుకుని పరమేశ్వరుణ్ణి చేరడానికి వేటిని ఎలా గెలవాలో, ఇంద్రియములను ఎలా నియంత్రించుకోవాలో, జీవితాన్ని ఎలా సఫలవంతం చేసుకోవాలో శ్రీరామాయణం అనేక కోణాల్లో ప్రతిపాదిస్తుంది. అందున శ్రీరామాయణం బాలకాండ దగ్గరికి వచ్చేటప్పటికీ రాముడు శిష్యుడై వశిష్ఠ విశ్వామిత్ర మహర్షులిద్దరినీ కూడా సేవించాడు. ఒక శిష్యుడు గురువుగారి పాదములు పట్టుకుని ఎంత జాగ్రత్తగా విద్యని అభ్యాసం చేస్తాడో, గురు శుశ్రూష ఎలా చేస్తాడో, రామచంద్రమూర్తి కూడా విశ్వామిత్రుడి యొక్క శుశ్రూషని అలాగే చేశాడు. చేసి విశ్వామిత్రుడి ద్వారా ఎన్నో పాఠములను నేర్చుకున్నాడు. నిజంగా మీరు ఒక కోణంలో పరిశీలనం చేస్తే నరుడిగా వచ్చినటువంటి రాముడు అంత పరిపూర్ణమైనటువంటి నరుడు కాగలిగాడు అంటే విశ్వామిత్రుడు చెక్కినటువంటి బొమ్మ అనిపిస్తుంది. కాసేపు రాముడు దైవము అన్న విషయాన్ని మీరు మరిచిపోయి శ్రీరామాయణ కావ్యాన్ని పరిశీలనం చేస్తే సీతారామ కళ్యాణానికి ముందు స్నాతకం చేసిన వాడెవరు అంటే విశ్వామిత్రుడు. స్నాతకంలో గురువుగారు శిష్యుడు పాటించవలసినటువంటి గృహస్థాశ్రమ ధర్మములన్నిటినీ కూడా చెప్పి పరిపూర్ణమైనటువంటి మనుష్యుడిగా చెక్కుతాడు.
అలాగే బాలకాండలో విశ్వామిత్రుడి వెంట నడిచినటువంటి రాముడు విశ్వామిత్రుడి ద్వారా ఎన్నో విషయాలు విన్నాడు. విన్న రాముని యొక్క హావభావములు అవి వింటున్నప్పుడు రాముడు పొందినటువంటి సంతోషం, గురువుగారిని ఒకటికి 10 మాటలు వివరంగా చెప్పమని అడిగినటువంటి సందర్భం, అలా రాముడు అడిగిన తరువాత విశ్వామిత్రుడు దాన్ని విస్తరించి చెప్పడం, అది చెప్పినప్పుడు రాముడు పొందినటువంటి అనుభూతి, తదనంతరం రాముడికి ధర్మానుష్ఠానమునందు కలిగినటువంటి నిరతిశయమైనటువంటి ధృతి, అవి శ్రీరామాయణ కావ్యంలో రామచంద్రమూర్తిని అంత గొప్ప మహానాయకుడిగా తీర్చిదిద్దే. అందుకే అసలు ఒక కోణంలో పరిశీలనం చేస్తే శ్రీరామాయణం అంతా కూడా గురు శిష్య వైభవం. అంత గొప్పదైనటువంటి గురు శిష్య వైభవమే కాకుండా శ్రీరామాయణంలో విశ్వామిత్రుడు చెప్పినటువంటి అనేక సందర్భాలు శాస్త్రాన్ని, భగవంతుణ్ణి, గురువుని పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో పట్టుకుని ఇక్ష్వాకు వంశంలో ఉన్నటువంటి చక్రవర్తులు ఎలా ప్రవర్తించారో, అలా ప్రవర్తించి మిగిలిన వారికి ఎలా మార్గదర్శనం చేశారో రామచంద్రమూర్తి విన్న తర్వాత ఆయనకి ధర్మమునందు తిరుగులేనటువంటి విశ్వాసం ఏర్పడినట్టుగా మనకి అది ఒక నరుడి కథగా రామాయణాన్ని పరిశీలనం చేస్తే అర్థమవుతుంది. అలా చెప్పగలిగినటువంటి ప్రజ్ఞ విశ్వామిత్రుడిది, అలా విద్యాభ్యాసం చేయించినటువంటి ప్రజ్ఞ వశిష్ఠుడిది. అందుకే వాల్మీకి మహర్షి బాలకాండలో ఒక మాట అంటారు, సర్వే వేదవిదశూరాః సర్వే లోకహితే రతాః సర్వే జ్ఞానోపసంపన్నాః సర్వే సముదితా. లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు కూడా వశిష్ఠ మహర్షి దగ్గర విద్యాభ్యాసం చేసి మంచి పండితులయ్యారు, మంచి విద్వాంసులయ్యారు. కానీ కేవలముగా విద్యాభ్యాసం చేసి విద్వాంసుడవడం, శాస్త్రమును తెలుసుకున్నవాడు కావడం ఒకెత్తు, అది గుణంగా మారడం ఒకెత్తు. గుణముగా మారుట అంటే అది సంస్కారముగా మారాలి. ఆ చదువు లోకము యొక్క అభ్యున్నతి కొరకు ఉపయోగపడాలి. ఆ చదువు దీనుల యొక్క సంరక్షణ కొరకు ఉపయోగపడాలి. ఆ చదువు ఆయన ఏ ఏ సందర్భాల్లో సమాజము యొక్క ఉపయోగము కొరకు అనుష్ఠానంలోకి తీసుకొచ్చి ప్రదర్శించాడో ఆ సంఘటనలు దేశకాలములతో సంబంధం లేకుండా ఎప్పటికీ కూడా మనుష్య జాతికి ఆదర్శమైనటువంటి ఉదాహరణలుగా నిలబడాలి. అలా నిలబడడానికి కావలసినటువంటి పూనికని కూడా చదువు చెప్తున్నప్పుడు నేర్పిన మహానుభావుడు వశిష్ఠుడు. అందుకే అంత శక్తివంతుణ్ణి రాముణ్ణి చేసినప్పుడు ఆ రాముడు నిగ్రహాన్ని కోల్పోయి ఏదో ఒక చిన్న కష్టం వచ్చిందనుకోండి, ఆ కష్టాన్ని తట్టుకోలేక ఇంత శక్తి ఉన్నవాడు కనుక ఆ శక్తిని ప్రయోగించి లోకాన్నంతటినీ బాధ పెట్టడం అనేటటువంటి బలహీనతకి వశుడైపోయాడు అనుకోండి. ఇప్పుడు వశిష్ఠుడు చెప్పినటువంటి విద్య, విశ్వామిత్రుడిచ్చినటువంటి అస్త్రములు ఇవి దేనికి పనికొస్తాయంటే తనని తాను నిగ్రహించుకోలేనటువంటి ఒక బలహీనుడి చేతిలోకి వెళ్ళిన కారణం చేత ఆయనకి ఏదైనా వ్యక్తిగతంగా చిన్న తొట్రుపాటు ఏర్పడితే దాని చేత మొత్తం సమాజాన్ని శిక్షించేటటువంటి పరిస్థితి, అటువంటి ప్రమాదకరమైనటువంటి సందర్భానికి గురువు ప్రచోదనం చేసిన వాడు అవుతాడు, దానికి కారణమవుతాడు. అందుకే కేవలము పాఠం చెప్పడం కాదు, పాఠంతో పాటుగా విద్య అంత శక్తిని శిష్యునకు ఇస్తున్నప్పుడు ఆ నేర్చుకున్నటువంటి విద్య, విద్య ద్వారా వచ్చినటువంటి శక్తి ఎక్కడెక్కడ మాత్రమే తాను ఉపయోగించవలసి ఉంటుంది. విచ్చలవిడిగా శక్తిని వాడకుండా తనకి తాను ఎలా నియంత్రణని విధించుకోవాలి, స్వీయ క్రమశిక్షణతో ఎలా జీవితంలో వృద్ధిలోకి రావాలి, ఎప్పుడెప్పుడు తను నేర్చుకున్నటువంటి విద్య ధర్మంగా అనుష్ఠాన పర్యంతంలోకి రావాలి నేర్పిన మహాపురుషుడు వశిష్ఠుడు. అందుకే అది శ్రీరామాయణంలో రాముని యొక్క గుణములుగా తర్జుమా అయింది తరువాతి కాలంలో. అందుకే సర్వే వేదవిధ శూరాః సర్వే లోకహితే రతాః, వాళ్ళు తమకి ఏ శక్తి ఉన్నదో ఆ శక్తి ద్వారా లోకము యొక్క హితమునకు పాటుపడ్డారు. అంతేగాని నాకింత పదవి ఉంది, నాకింత చదువు ఉంది, నాకింత శక్తి ఉంది, ఈ బలాన్ని నేను నా ఇష్టం వచ్చినట్టుగా ఖర్చు పెడతాను. ఒకసారి గురువుగారి దగ్గర పొందిన తరువాత దాన్ని ఎలా వాడాలి అనేటటువంటి విషయంలో నాకు నియంత్రణ విధించగలిగినటువంటి అధికారం ఎవరికీ ఉండదు, అది నా ఇష్టం అని తెంపరితనానికి కానీ రాముడు సాహసించాడు అనుకోండి, దాని చేత బాధపడేది ఎవరు అంటే లోకము బాధపడుతుంది. అలా తన నేర్చుకున్నటువంటి విద్య ఏది ఉందో, తనకి గురువుల ద్వారా లభించినటువంటి సమర్థత ఏది ఉన్నదో ఆ సమర్థత దుర్వినియోగం కాకుండా రాముడు ఎప్పటికప్పుడు పరిశీలించుకొని అది కేవలం లోకహితమునకు మాత్రమే పనికొచ్చేటట్టుగా తనని తాను కట్టడి చేసుకోగలిగినటువంటి శక్తిని కూడా వశిష్ఠుడు పాఠంతో పాటుగా బోధించాడు. ఆ బోధ జరగకపోయి ఉంటే శ్రీరామాయణంలో అనేక పర్యాయములు ఉపద్రవాలు జరగాలి. ఎందుకని అంటే సీతాపహరణం జరిగిన తరువాత రాముడు ఆగ్రహానికి వశుడైపోయాడు అనుకోండి, ఆయనకున్నటువంటి శక్తికి వేరొక రుద్రుడై ఆయన లోకములను లయం చేసేయగలడు. ఆయన యొక్క ఆ అస్త్ర పరాక్రమం, ఆయన యొక్క వీర్యం, ఆయన యొక్క తేజస్సు, ఆయన యొక్క యుద్ధ నైపుణ్యం, ఆయన బాణ ప్రయోగ శక్తి అలా ఉంటాయి. అందుకే అసలు రామాయణంలో అద్భుతమేమి అంటే రాముడు బాణం ప్రయోగించేటటువంటి తీరు. అసలు లోకంలో ఎవరైనా యుద్ధం చేస్తున్నప్పుడు అందంగా ఉంటారని చెప్పడం చాలా కష్టం. యుద్ధం చేసేటప్పుడు ముఖం వ్యగ్రతతో ఉంటుంది. పైగా బాణం తీసి వింటినారికి సంధించి ఆకర్ణాంతము లాగి విడిచిపెడుతున్నప్పుడు ఆయన చాలా అందంగా ఉంటాడండి అని ఎవరూ చెప్పలేరు.
కానీ మీరు శ్రీరామాయణ కావ్యాన్ని పరిశీలనం చేస్తే రాముడు యుద్ధం చేస్తున్నప్పుడు ఎంతో అందంగా ఉంటాడు. ఈ మాట చెప్పింది వశిష్ఠుడో, లక్ష్మణుడో, భరతుడో, శత్రుఘ్నుడో, కౌసల్యో, దశరథుడో, సుమంత్రుడో అయితే వాళ్ళు అలాగే అంటారండి అనొచ్చు. శూర్పణఖ చెప్పింది ఈ విషయాన్ని. ఆయన అక్షయ బాణతూణీరంలోంచి ఎప్పుడు బాణాన్ని తీస్తాడో, ఎప్పుడు వింటినారికి సంధిస్తాడో, ఎప్పుడు ఆకర్ణాంతము లాగుతాడో, ఎప్పుడు విడిచిపెడతాడో కనపడదు. ఏదో గాలి ఇవ్వడం కోసం ఏర్పాటు చేయబడినటువంటి ఒక పంఖా యొక్క రెక్కలు అది ఆగి ఉన్నప్పుడు లెక్క పెట్టచ్చు. అది వేగంగా తిరుగుతోందనుకోండి, అసలు ఎన్ని రెక్కలున్నాయన్నది లెక్క పెట్టడం కాదు, చూడడం కూడా సాధ్యం కాదు. రామచంద్రమూర్తి అక్షయ బాణతూణీరములలోంచి బాణాలను తీసి వింటినారికి సంధించి ఆకర్ణాంతములాగి విడిచిపెట్టేటటువంటి వ్యవస్థ అలా ఉంటుంది. అసలు ఆ చెయ్యి కనపడదు, అంత వేగంగా సంధించి వదిలిపెడతాడు. ఆయన బాణప్రయోగం చేస్తున్నాడు అని ఎలా తెలుస్తుంది అంటే, ఎదురుగుండా నిలబడినటువంటి శత్రువులు పడిపోతున్న తీరుని బట్టి ఎంత గురి చూసి లక్ష్యాన్ని కొడతాడో అర్థమవుతుంది. అందుకే చాలా ఆశ్చర్యకరమైన రీతిలో ఆయన యొక్క యుద్ధ నైపుణ్యాన్ని కీర్తించాడు గోపరాజు గారు. బండన భీముడర్తజన బంధవుడుజ్వల బాణతూణ కోదండ కళాప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లీడనుచున్ గడకట్టి భేరికా దండ డండ దండ నిడదంబుల జండము నిండ మత్త వేదండము నిక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి అన్నాడు. నేను నాలుగు వీధుల కూడలిలో కర్రలు కట్టి పెద్ద ఢంకా కట్టి ఏనుగు మీద వచ్చి పెద్ద చప్పుడు చేస్తాను. ఎందుకు నాలుగు వీధుల కూడలిలో అలా ఢంకా మోగిస్తున్నావు అని అందరూ అడిగితే, రాముడు యుద్ధం చేస్తున్నప్పుడు ఆయన బాహువులు తాండవం చేస్తాయి, అటువంటి యుద్ధం చేస్తాడు, ఆయన లాంటి దైవమిక రెండవ దైవము లేడు అని చాటి చెప్తానన్నాడు. అంత గొప్ప యుద్ధ నైపుణ్యం ఉన్న వ్యక్తి స్వీయ క్రమశిక్షణ లోపించిన వాడు అనుకోండి, ఆయన ఎప్పుడు కోపం వస్తుందో తెలియదు, దేనికి కోపం వస్తుందో తెలియదు, చిన్న మాట తన మాట వినని వారు ఎవరైనా కనపడితే ఇంత అస్త్రశక్తిని ప్రయోగించేటటువంటి బలహీనతకి లోనైపోయేవాడు అనుకోండి, ఆయనకి ఆ శక్తి ఇవ్వడం గురువుగారు చేసిన పెద్ద దోషం అవుతుంది. అందుకే రాముడికి అంత శక్తిని కట్టపెట్టినటువంటి వశిష్ఠుడు అన్నిటికన్నా ఎక్కువ నేర్పింది ఏమిటి అంటే, నేను ఒక్క బాణాన్ని ప్రయోగిస్తే అది లోకము యొక్క హితమా, లోకమునకు ప్రమాదమా, నేను ఈ బాణం వెయ్యచ్చా వెయ్యకూడదా, ఏ పరిస్థితులలోనైనా సరే బాణాన్ని ప్రయోగించే ముందు లోకము యొక్క హితాన్ని పరిశీలించడం రామచంద్రమూర్తి యొక్క లక్షణం.
ఇది సాధన యందు సమాజమునందున్నటువంటి అందరూ కూడా అభ్యాసం చేస్తే ఇంత మంచి గుణములు ఏర్పడ్డాయి అంటే చదువు పక్కన అంత మంచి సంస్కారాన్ని కూడా గురువుగారు విద్యా బోధనలోనే అందించాడు. అందించి రాముణ్ణి అంత గొప్ప రూపంగా తీర్చిదిద్దాడు. 6 అడుగుల ఎత్తు రామచంద్రమూర్తి దేవాలయంలో కనపడ్డాడు అనుకోండి మనకి, నాకు విగ్రహము అనడం ఇష్టం లేక రామచంద్రమూర్తి కనపడ్డాడు అన్న మాట వాడుతున్నాను. మనం ఒక్కసారి స్థాణువులమై ఆయన అంగప్రత్యంగ సౌందర్యమును కన్నులతో జుర్రుకుంటూ నిలబడిపోతాం. కానీ అది చెక్కినటువంటి శిల్పి ఎంత కష్టపడి చెక్కుతాడో, ఎక్కడైనా చిన్న పిసరు ఒక ముక్క విరిగిపోయి భ్రంశమైందనుకోండి, అంత విగ్రహాన్ని చెక్కిన తరువాత దాని సౌందర్యం నశించిపోతుంది. ఒక విగ్రహాన్ని చెక్కినప్పుడు శిల్పి ఎంత జాగ్రత్తగా చెక్కుతాడో, రామచంద్రమూర్తి యొక్క శీల వైభవాన్ని వశిష్ఠ విశ్వామిత్రులు శ్రీరామాయణంలో అలా చెక్కారు. అందుకే ఈ శ్లోకం రాముని యొక్క శీల వైభవానికి అంతటికీ పునాది. ఈ శ్లోకాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు రామాయణాన్ని పరిశీలనం చేస్తే, రామాయణాన్ని చదివితే, ఒక వ్యక్తి అధికారమును పొందనివ్వండి, ఐశ్వర్యమును పొందనివ్వండి, మంత్రశక్తిని పొందనివ్వండి, విద్వాంసుడు కానివ్వండి, పండితుడు కానివ్వండి, గాయకుడు కానివ్వండి, గొప్ప నటుడు కానివ్వండి, లేదా శారీరకమైనటువంటి బలమున్నవాడు కానివ్వండి, అది లోకహితము కొరకు మాత్రమే ఎలా చూపాలో ప్రతి చిన్న విషయంలో కూడా పరమాద్భుతమైనటువంటి సాధనా సంబంధమైనటువంటి విషయములను ఆవిష్కరిస్తాయి. రాముడు వినడం కూడా అలా వింటాడు. మీరు ఎప్పుడైనా రామాయణంలో బాలకాండ చదవండి, అదొక దృశ్య కావ్యంలా కనపడుతుంది. అసలు ఆ విశ్వామిత్రుడి యొక్క శిష్య వాత్సల్యం, రాముణ్ణి కూర్చోబెట్టుకుని ఏదో విషయం చెప్పడం మొదలు పెడతాడు. ఆ చెప్పడం మొదలుపెట్టినప్పుడు మొదట వివరంగా చెప్పడం, ఏదో సంగ్రహంగా కొద్దిగా సూక్ష్మంగా ఆ విషయాన్ని ఆవిష్కరిస్తాడు. రామ, మీ వంశంలో వాడేనోయ్, పూర్వం సగర చక్రవర్తి గొప్ప యజ్ఞం చేశాడు. ఆయన యొక్క కుమారులు 60,000 మంది బూది కుప్పలైపోయారు. ఆ వంశంలో తర్వాత వచ్చినటువంటి భగీరథుడు ఆకాశగంగని భూమి మీదకి తీసుకొచ్చి తన ప్రపితామహులందరినీ కూడా ఉద్ధరింపచేశాడు అంటాడంతే. అంతకన్నా చెప్పడం, అంతే చెప్తాడు కథ. ఎందుకు చెప్తాడు అంటే తను చెప్పడం ప్రధానం కాదు, శిష్యుడు అందుకుంటున్నాడా, శిష్యుడికి అధ్యవసాయం ఉన్నదా, ఆ గురుభక్తి ఉన్నదా, గురువుగారి నోటి వెంట వస్తున్న మాటలంటే ఆవు పొదుగులోని శిరముల వెంట వస్తున్నటువంటి పాలతో సమానం. ఒకసారి శిరములను పట్టుకుని పిండడం మొదలుపెట్టిన తరువాత వస్తున్నటువంటి ఆవు పాలు మోకాళ్ల మధ్యలో పెట్టుకున్నటువంటి గిన్నెలోకి జాగ్రత్తగా గురి చూసి పిండకపోతే ఆ పాలు నేలపాలైపోతాయి. ఇక మళ్ళీ ఆ పాలు రమ్మంటే రావు.